Hey hello guys, welcome back to my channel. This is Hyndavi Rao. ఇప్పుడైతే స్పెషల్ వీడియో అండి. ఇప్పుడు మొత్తం ఆఫర్ సీజన్ కాబట్టి వెస్ట్ సైడ్లో ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్స్ నడుస్తున్నాయి. సో వన్ బై వన్ కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. ప్రైస్ రేంజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి, యూస్ఫుల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి లేడీస్ కానీ మెన్స్, కిడ్స్ అన్ని వైజ్ ఉంటుంది. అండ్ బ్యూటీ ప్రొడక్ట్స్, కిచెన్కి హోమ్కి సంబంధించిన ఐటమ్స్, డెకరేటివ్ ఐటమ్స్, ఫుట్వేర్ ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట. నేను డైరెక్ట్గా పైకి వచ్చేసాను, మనకి ఇంటికి కావాల్సినవన్నీ చూద్దాం అనేసి. నేను లేడీస్ సెక్షన్ చూశాను కానీ నాకు అంత వర్తి అనిపించలే. సో అందుకే నేను అక్కడ కవర్ చేయలేదు. ఏది పట్టుకున్నా సరే 999, 699 అలా ఉన్నాయి ప్రైజెస్. అంత వర్తి ఏమో కాదేమో అనిపించింది నాకు, అంత వర్తి కాదేమో అని. సో అందుకనేసి ఇక home decor ఐటమ్స్ కానీ కిచెన్ ఐటమ్స్ కానీ ఏమైనా యూజ్ అయ్యాయి, బడ్జెట్లో ఉన్నాయా అని చెప్పి చూద్దామని వచ్చాను. నాకైతే ఇక్కడ చాలా బడ్జెట్లో కనిపించినాయి, బాగున్నాయి అనిపించింది. 199 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఐటమ్స్ అద్దరిపోతాయి, అసలు మిస్ చేసుకోవద్దు. మీకు ప్రైస్ ఓకే అనుకుంటే మాత్రం తీసేసుకోండి. ఇవి చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది అనమాట. ఆఫర్ పెట్టినప్పుడు కొన్నిటి మీద మళ్ళీ ఆఫర్స్ ఉండవు. వీటిలోనే కొన్ని న్యూ స్టాక్ ఉంటాయి, వాటి మీద ఆఫర్స్ పెట్టరనమాట. కొన్నిటి వాటి మీద మాత్రమే పెడతారు. చెక్ చేసి తీసేసుకోండి ఫాస్ట్గా. అండ్ ఈ బ్రాంచ్లో నేను ఎక్కడ చూపిస్తున్నానంటే చందానగర్లో ఉన్న బ్రాంచ్లో చూపిస్తున్నాను. ఇక్కడ మీకు వెస్ట్ సైడ్ వచ్చేసి మాల్స్లో కూడా ఉంటుంది, ఫోరం మాల్లో కూడా ఉంటుంది, ట్రై చేయండి. అండ్ ఇంకా చాలా ఉంటాయండి స్టోర్సు, ఫోరం మాల్లో అండ్ ఎంబీ మాల్లో ఉంటుంది. ఇది వచ్చేసి నేను చందానగర్ దగ్గర చూపిస్తున్నాను. ఇది స్పెషల్గా సపరేట్ స్టోర్ అనమాట, ఇది మాల్లో కాదు. చెప్పాలంటే జిఎస్ఎం మాల్ పక్కనే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ స్టాక్ మాత్రం ఫుల్ హ్యూజ్ కలెక్షన్ ఉంది. అండ్ ఇంకా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చాలా తక్కువకు ఉంటాయి. నేను అంతకు ముందు కూడా చాలా తీసుకున్నాను. సూపర్ అఫోర్డబుల్, క్వాలిటీ మాత్రం అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ. అంటే మనం యూజ్ చేసుకున్న కొద్దిగా లాంగ్విటీ ఉంటుంది అనమాట. మనం ఒక 10 సార్లు వాడంగానే ఇంక ఇది పనికిరాదు అనేలా ఉండదు. నాకు చాలా నచ్చినాయి. నా పర్సనల్ ఒపీనియన్ అయితే చెప్తున్నానండి. మీకు ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే నాకు షేర్ చేయండి, నేను అలాంటి ఈసారి నుంచి తీసుకోకుండా ఉంటాను. నేను తీసుకున్నవన్నీ చాలా బాగున్నాయి. మా అక్క వాళ్ళు కూడా చాలా తీసుకున్నారు. ఈసారి మాత్రం మేము పై పైన చూసినా కానీ మాకు నచ్చినవి తీసేసుకున్నాం అనమాట. నేనైతే ఇవన్నీ మీకోసం షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా 699 ప్రైస్ రేంజెస్లో మీకు ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఇలా ఉన్నాయి. కొన్ని రోజులు పోయిన తర్వాత బై 2 గెట్ 1 పెడతారు, అప్పుడు వేరే స్టాక్ ఉంటుంది. అంటే వీటిలో కొన్ని మిగిలిపోయినాయి, కొన్ని క్రాక్స్, స్క్రాచెస్ పడ్డాయి, అలాంటివి మాత్రం మిగిలి ఉంటాయి. ఇంకా బై 1 గెట్ 1 పెడతారు, అప్పుడైతే ఆల్మోస్ట్ ఈ స్టాక్ ఏది ఉండదు కూడా ఉండదు. ఇంకా ఏదో ఊడ్చేసేగా మిగిలిపోయినాయి అక్కడక్కడ ఉంటాయి అన్నమాట. సో అది ఒకటి పెట్టుకోండి బ్రెయిన్లో. మనకి ఎప్పుడైనా ఆఫర్ స్టార్టింగ్లోనే బాగుంటాయి మంచి మంచి. ఇది 499 చాలా బాగుంది. సో మా అక్క వాళ్ళు తీసుకోమంటున్నాను, మా చిన్నక్క అయితే నేను తీసేసుకుంటా అంటుంది.
మాకేంటంటే ఇక్కడ వెస్ట్‌సైడ్ వాడుతున్నాం కాబట్టి మాకు ఐడియా వచ్చింది కాబట్టి వెంట వెంటనే తీసేసుకుంటున్నారనమాట. మా అక్క వాళ్ళు కూడా అందరం కలిసి వెళ్ళాము. మా అక్క వాళ్ళు, మా బావ వాళ్ళు అండ్ రాజు అందరం కలిసి వెళ్ళాము. ఎందుకంటే వెస్ట్‌సైడ్ ఆఫర్ మా అందరికీ నచ్చింది. జెన్యూన్ ఆఫర్స్, ఎంఆర్పి మీద ఆఫర్ ఇస్తాడు కాబట్టి అసలు సూపర్ అనమాట. ఇంకా మేము ఎప్పుడన్నా గ్యాదర్ అయినా సరే ఇవే యూజ్ చేస్తాము, బాగుంటాయి. ఏంటంటే అందరికీ చక్కగా స్టార్టర్స్ పెట్టుకోవడానికి, బిర్యానీ పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ ఇలాంటివి అయితే ప్లాంట్ పాట్స్ ఉంటాయి, ఇలాంటివి కూడా బాగుంటాయి. ఇక్కడ బ్లాంకెట్స్ మీద ఆఫర్స్ పెట్టారు, సో చూద్దాం అని చెప్పేసి తీసుకొచ్చాను ఇక్కడికి మిమ్మల్ని. ఇక్కడ వచ్చేసి సింగిల్ బెడ్షీట్స్ ఉన్నాయి, బ్లాంకెట్స్ అండ్ డబల్ బ్లాంకెట్స్ కూడా ఉన్నాయి. సింగిల్ వచ్చేసి 699, డబల్ వచ్చేసి 999. సో వీటిని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు బోర్డు ఉంది కదా, బ్లైండ్గా వెళ్ళిపోవద్దు, మీరు ప్రైజెస్ కూడా కరెక్ట్గా చూసుకోండి. ఇది సింగిల్ బ్లాంకెట్, సో 699 ఉంది. ఫస్ట్ చూపించింది డబల్ బ్లాంకెట్ అనమాట. సో ఇది కూడా చూసుకోండి, క్వాలిటీస్ బాగుంటాయి, కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. అండ్ ఇలాంటివన్నీ కూడా కిచెన్కి డెకర్ ఐటమ్స్ అనమాట. క్యాండిల్ హోల్డర్స్, ఇవన్నీ క్యాండిల్స్, క్యాండిల్ హోల్డర్స్ ఎప్పుడు పెట్టినా ఇలాంటి కలెక్షన్ ఉంటుంది. కానీ ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కలెక్షన్ ఉంటుంది. లాస్ట్ టైం పెట్టిన ఆఫర్స్లో అసలు కలెక్షన్ ఏది కనిపించలేదు నాకు ఈసారి. అంతా కూడా జెన్యూన్ ఆఫర్స్, న్యూ వాటి మీద ఆఫర్స్ అయితే రన్ చేస్తారు వెస్ట్‌సైడ్. కానీ నాకు బాగా నచ్చింది ఆఫర్స్, సో అందుకనేసి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి తీసాను. ఇది 199 రూపీస్. 199కి అసలు ఎక్సలెంట్గా ఉందండి. మనం ఎక్కడైనా ఎగ్జిబిషన్స్కి వెళ్ళినా కూడా మనకి ఎంత తక్కువ ప్రైస్కి రాదు. అండ్ that ఈ క్వాలిటీ అయితే అస్సలు రాదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది 699 రూపీస్ ఉంది. 3 కలర్స్ ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నేనైతే హోమ్ డెకర్ ఐటమ్స్ ఏమీ తీసుకోవట్లేదు ఈసారి, ఎందుకంటే అంతకు ముందు కూడా నేను హోమ్ సెంటర్లో కూడా కొన్ని తీసుకున్నానండి. అవి కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదన్నమాట. నాకున్న వాటిని ఆర్గనైజ్ చేయడానికి నాకు అసలు ప్లేస్ సరిపోవట్లేదు, అందుకనేసి అవే ఓపెన్ చేయలేదు కదా, ఇంక ఇవి ఎందుకులే అని చెప్పేసి నేను తీసుకోలేదు. బట్ మా అక్క వాళ్ళు కూడా కొన్ని తీసుకున్నారు. వాళ్ళైతే అసలు ఎప్పుడు ఆఫర్ పెట్టినా సరే ఎంకరేజ్ చేస్తారు, వీళ్ళకి బాగుంటాయి కదా అనేసి. 299లో కొన్ని ఉన్నాయి అండ్ 199లో కొన్ని ఉన్నాయి. ఇవి ఏంటంటే మీకు సైజ్ వైజ్గా ఉంటాయి అన్నమాట. 199లో వీటి మీద కొన్ని చిన్నవి ఉన్నాయి, 299 అయితే బిగ్ సైజెస్ ఉన్నాయి అన్నమాట. ఈ బౌల్స్ కూడా బాగున్నాయి. ఇవి ఏంటంటే ఫ్రాగ్రెన్స్, డ్రై ఫ్రాగ్రెన్స్ లీవ్స్ పోసేసి మనం చక్కగా సెంటర్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా గ్రాండియర్గా ఉంటుంది. సో వీటిలో సైజెస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫ్రాగ్రెన్స్ క్యాండిల్స్ అనమాట. ఇవి ఫ్లవర్ క్యాండిల్స్, ఇవి కూడా బాగున్నాయి. అన్నీ చూసి తీసుకోండి. వీటి మీద అన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయి అని కాదు, న్యూ స్టాక్, న్యూ అరైవల్స్ కూడా ఉంటాయి. కొన్నిటి మీద ఆఫర్స్ ఉంటాయి, చెక్ చేసి తీసుకోండి. ఇది 299కే ఉంది టిష్యూ హోల్డరు, ఇది కూడా బాగుంది. ఇవన్నీ ఒక థీమ్గా తీసుకోవచ్చు. బౌలు, టిష్యూ హోల్డరు, ప్లేట్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ ఒకటే లాంటి థీమ్తో ఉన్నాయి. ఈ బౌల్ కూడా బాగుంది, 199. మా అక్క ఆలోచిస్తుంది, ఇలాంటిది అంతకుముందు తీసుకున్నాను కదా అని ఆలోచిస్తుంది. అండ్ ఇంక ఇవన్నీ మేము సెలెక్ట్ చేసుకున్నాయి ఇక్కడ చూపిస్తున్నాను. మా అక్క వాళ్ళు కొన్ని తీసుకున్నారనమాట.
ఇంకా ఈ బౌల్ అయితే చూపించాను కదండి ఇందాక, బాగుందక్క అంటే ఇంక మా చిన్నక్క తీసేసుకుంది. ఈ గ్లాసెస్ అన్నీ 199 ఒక్కొక్కటి. సో అన్నీ తీసేసుకున్నారనమాట. ఈ కలర్లో ఉన్నాయి అన్నీ. ఇంకొకటి ఉంటే బాగుండేది, 5 ఉన్నాయి కదా, 6 అయితే సెట్గా బాగుండేది. ఇవన్నీ కప్స్ అనమాట. ఇది 299, 4 కప్స్. ఇవి మా పెద్దక్క వాళ్ళు అదివరకు తీసుకున్నారు, చాలా బాగున్నాయి అంట. సో నేను మళ్ళీ తీసుకుంటానే, అవి బాగా యూజ్ అవుతున్నాయి నాకు అంది. సో ఇంక ఇలాంటివన్నీ కొన్ని కొన్ని తీసేసుకున్నాము. నేనైతే ఇక్కడ కొన్ని మాత్రం చూపిస్తున్నాను. ఇంకా జటిల్కి కూడా డ్రెస్సెస్, షర్ట్స్ తీసుకున్నాము. మా పెద్ద బాబు కూడా షర్ట్ తీసుకున్నాడు, రాజు షూ తీసుకున్నాడు. ఇంకా మా అక్క వాళ్ళు నేను మాత్రం ఇంటికి కావాల్సినవి మాత్రమే తీసుకున్నాను. నేనైతే పెద్దగా ఏం తీసుకోలేదండి. మా అక్క వాళ్ళు అయితే గాజువి చాలా తీసుకున్నారు. ఇంకా వీడియోలో కొన్ని చూపించట్లేదు నేను, ఎందుకంటే క్రౌడ్ ఉంది, అక్కడ కుదరట్లేదు అనమాట. ఇలాంటి బాస్కెట్స్ మాత్రం ఎప్పుడు వెళ్ళినా మా ఇద్దరు అక్క వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళకి ప్లాంట్స్ ఉంటాయి, ఇంట్లో పెట్టుకుంటారు, హాల్లో, బెడ్రూమ్లో. సో వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా సరే ఆఫర్ పెట్టినా ఇలాంటివి తీసేసుకుంటారు. అన్ని చోట్లగా చూసిన తర్వాత వాళ్ళకి వెస్ట్ సైడే మంచిగా అనిపించింది. సో ఎప్పుడు వెళ్ళినా తీసుకుంటారనమాట. వాళ్ళకి ఎన్ని చెట్లు ఉన్నాయో వాళ్ళకి బాగానే యూజ్ అవుతాయి. బట్ నేను అంతగా ఇంట్రెస్ట్ చూపించను, రాజుకి ఇంట్రెస్ట్. సో రాజు ఎప్పుడన్నా తీసుకుందాం తీసుకుందాం అంటూ ఉంటాడనమాట. ఇంక ఇలానే చూస్తూ ఉంటే జటిల్కి కొన్ని ప్లేయింగ్ ఇవి కనిపించినాయి. సో అవి కూడా తీసేసుకున్నాం అనమాట. లూడో ఇవన్నీ వుడ్వి. అండ్ ఇవి వచ్చేసి గాజువి కాక్టైల్ గ్లాసెస్ అనమాట. సో మా చిన్నక్క వాళ్ళు తీసుకుంటా అంటుంది మా చిన్నక్క. ఇదే డిజర్ట్స్కి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి రాజు అంటున్నాడు. మేము వచ్చేసిన తర్వాత ఈ డిస్కషన్ జరిగింది. అబ్బా అక్కడే చెప్పుంటే నేను కూడా తీసుకునేదాన్ని అనిపించింది. చక్కగా ఐస్ క్రీమ్స్, గులాబ్ జాము అలా పెట్టుకొని తినడానికి కూడా బాగుంటుంది కదా అనిపించింది. ఇవన్నీ 6 గ్లాసెస్ జస్ట్ 699కే వచ్చాయి. ఈ ఆఫర్స్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఇంకా మేమైతే పర్చేస్ చేసినవి అన్నీ ఒకసారి ఇక్కడ చూపించేస్తాము చూడండి. ఇంకా మేమందరం వెళ్ళిపోతుంటే లైట్ అయితే తీసేశారు, లేదంటే వెస్ట్ సైడ్ మీకు కూడా లైట్లో చూపించేదాన్ని. ఓవర్ నైట్ అయిపోయింది అనమాట. ఇంకా అలాగా ఈ మా shopping అయితే అయిపోయింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. వెళ్తే ఫాస్ట్గా గ్రాబ్ చేసేసేయండి. ఇంకా డ్రెస్సెస్ కలెక్షన్ కూడా నేను ఇంకా కవర్ చేయలేదు. shopping చేసి అలసిపోయి వచ్చి ఫ్రెష్ అయిపోయి పడుకున్నాను. నైట్ 12కి రాజు నా బర్త్డే సెలబ్రేట్ చేశాడు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 2 ఇయర్స్ నుంచి నేను నా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవట్లేదు సరిగ్గా. మా వదిన వాళ్ళు, రాజు ఫ్రెండ్స్ వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరూ, రాజు అందరూ సెలబ్రేట్ చేశారు. కానీ బట్ నాకు అంతగా నచ్చట్లేదు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Bujji, happy birthday to you.
మా father expire అయిన కాడి నుంచి నేను బర్త్డే సరిగ్గా చేసుకోవట్లేదు. అప్పటిదాకా చిన్నప్పటి నుంచి అసలు miss అవ్వకుండా సెలబ్రేట్ చేసుకునేదాన్ని birthday.
May God bless to you, may God bless to you, may God bless to
so అనుకోకుండా రాజు అయితే నా బర్త్డే సెలబ్రేట్ చేశాడు. I'm so happy. Next నా బర్త్డే వ్లాగ్స్ కూడా వస్తే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. బర్త్డే వ్లాగ్లో కూడా మీకు ఎక్కడ బోర్ కొట్టదు, యూస్ఫుల్గానే ఉంటుంది shopping తో. Bye bye, see you, take care.